వెల్కమ్ టు శ్రావ్య టీవీ ముందుగా హెడ్లైన్స్ ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పూర్తిగా ధ్వంసమైన శివాలయం రహదారి ఐదు రోజుల్లో భారీగా పెరిగిన బంగారం వెండి ధరలు వర్సిటీలను ప్రక్షాళన చేయనున్న మంత్రి నారా లోకేష్ ప్రధాని మోదీతో ముచ్చటించిన చంద్రబాబు రేపు సొంత నియోజకవర్గంలో పర్యటించనున్న ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ కెనడాలో హైదరాబాద్ వాసి మృతి గ్లోబల్ రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్ సమ్మిట్ లో ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు బంగారు గని హక్కులపై ఘర్షణ ముప్పై మంది దుర్మరణం సీఎం రేవంత్ కలిసి చెక్కులు అందించిన మెగాస్టార్ చిరంజీవి నారాయణకెర్లో ఘనంగా వినాయక నిమజ్జనం ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పూర్తిగా శివాలయం రహదారి ధ్వంసమైంది ఈ మార్గంలో కంకర రాళ్లు పైకి లేచి వాహనదారులకు ఇబ్బందికరంగా మారింది కనీసం కంకర వేసి గుంతలు పూడ్చమని గ్రామస్తులు వేడుకుంటున్నారు గర్భిణీ స్త్రీలు స్కూల్ పిల్లలకు వెళ్లి రావాలంటే నరకం అనుభవిస్తున్నారు ఈ రహదారి పొడవునా స్ట్రీట్ లైన్ కూడా ఉండదు చీకట్లో వెళ్లాలంటే భయంకరంగా ఉంటుందంటూ గ్రామస్తులు వాపోయారు ప్రజా ప్రతినిధులు అధికారులు వెంటనే రోడ్డు గుంతలను కనీసం కంకరైనా వేయాలని వేడుకుంటున్నారు హైదరాబాద్ మార్కెట్ లో బంగారం ధరలు మరింత పెరిగాయి పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర నూట అరవై పెరిగి డెబ్బై ఐదు వేల యాభైకి చేరింది పది గ్రాముల ఇరవై రెండు కార్యట్ల గోల్డ్ రేట్ నూట యాభై పెరిగి అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల పలుకుతోంది గత ఐదు రోజుల్లో ధర ఏకంగా పదిహేడు వందల యాభై పెరిగింది ఇక వెండి ధర కేజీ మరో వెయ్యికి పెరిగి తొంభై ఎనిమిది వేలకు చేరింది ఐదు రోజుల్లో వెండి ధర ఆరు వేల ఐదు వందలు పెరగడం గమనార్హం రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలని సమూలంగా ప్రక్షాళన చేయనున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ట్విట్టర్ లో తెలిపారు రాజకీయాలకు అతీతంగా విద్యారంగ నిపుణులను వీసీలుగా నియమించేందుకు నోటిఫికేషన్ ఇచ్చినట్లు వెల్లడించారు వర్సిటీలను జాతీయ అంతర్జాతీయ స్థాయి విద్యా సంస్థలకు ధీటుగా తీర్చిదిద్దు హామీ ఇచ్చారు ఆసక్తి ఉన్న ఆచార్యులు ఈ నెల ఇరవై ఎనిమిది లోపు దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు గుజరాత్ లోని లో గ్లోబల్ రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్ట్మెంట్ మీట్ ఎక్స్పో సదస్సును ప్రధాని మోదీ ప్రారంభించారు మూడు రోజుల పాటు జరిగే ఈ సదస్సుకు ఏపీ సీఎం చంద్రబాబు హాజరయ్యారు ఈ సందర్భంగా ప్రధాని మోదీ సీఎం చంద్రబాబు

రెసిడెన్షియల్ సోలార్ రూప్టాప్ ఇండియా టార్గెట్ ఈజ్ అ సిక్స్ థర్టీ సెవెన్ గిగావాట్స్ ఆంధ్రప్రదేశ్ ఫార్టీ ఫైవ్ పొటెన్షియల్ ఏపీ టార్గెటింగ్ త్రీ గిగావాట్ సోలార్ రూప్టాప్ డెవలప్మెంట్ అండర్ పిఎం సూర్యగర్ అండ్ ఆల్సో కుసం ఇండియా థర్టీ ఫైవ్ గిగా జిడబ్ ఆంధ్రప్రదేశ్ నైన్ గిగావాట్ పొటెన్షియల్ వీఆర్ ప్లానింగ్ అప్ టు జీరో త్రీ జీరో త్రీ పాయింట్ సెవెన్ ఐ నీడ్ ఆనరబుల్ మినిస్టర్ సపోర్ట్ ఆల్ యువర్ టార్గెట్స్ వి ఆర్ ప్రిపేర్ టు అచీవ్ అట్లీస్ట్ ఐఎమ్ టేకింగ్ యువర్ టార్గెట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ ది కంట్రీస్ టార్గెట్ యువర్ విజన్ విల్ గో ఫర్ saturation మోడ్ రేపు తన సొంత నియోజకవర్గానికి ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ వస్తున్నారు ఈ క్రమంలో ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ కి స్వాగతం పలికేందుకు డీలర్ శీలం సతీష్ కుమార్ ర్యాలీగా బయలుదేరి వెళ్లారు ఈ ర్యాలీకి భారీగా నాయకులు కార్యకర్తలు తరలి వెళ్లారు బులెటిన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మేముకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని లాబ్ ఆపోజిట్ లో ఈ ఉంటుంది ఏరియా కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌసెస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఉంది అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ నగర కాలుష్యానికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి వెల్కమ్ బ్యాక్ కెనడాలో హైదరాబాద్ వాసి మృతి చెందారు హైదరాబాద్ చెందిన ప్రణీత్ ఎంఎస్ చదువుతున్నాడు తన అన్న కావడంతో స్నేహితులతో కలిసి టొరంటోలోని లేక్ కు వెళ్ళాడు ఈత కొడుతూ ప్రమాదవశాత్తు నీటిలో మునిగి ప్రణీత్ చనిపోయాడు డెబ్బై ఏళ్ల భారత ప్రజలు ప్రత్యేక తీర్పునిచ్చారని అధికారంలోకి వచ్చాక మూడు కోట్ల ఇల్లు నిర్మిస్తున్నామని వచ్చే వందేళ్లను దృష్టిలో పెట్టుకుని కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ప్రధాని మోడీ అన్నారు ఇవాళ గుజరాత్ లోని గాంధీనగర్ లో జరగనున్న గ్లోబల్ రెన్యూవబుల్ ఎనర్జీ మీట్ ఎక్స్పో సదస్సును ఆయన ప్రారంభించారు మూడు రోజుల పాటు జరగనున్న సదస్సులో రెన్యూవబుల్ ఎనర్జీపై సుదీర్ఘ చర్చలు జరగనున్నాయి ఈ కార్యక్రమానికి తెలంగాణ నుంచి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క ఏపీ నుంచి సీఎం చంద్రబాబు సహా ఇతర రాష్ట్రాల సీఎం దేశీయ విదేశీయ పెట్టుబడిదారులతో పాటు దేశ విదేశాల ప్రతినిధులు హాజరయ్యారు ఈ కార్యక్రమంలో మోడీ మాట్లాడుతూ ఈ సదస్సుకు హాజరైన పెట్టుబడిదారులు ప్రతినిధులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారాలని సంకల్పించామని గడిచిన వంద రోజుల్లో గ్రీన్ ఎనర్జీ దిశగా అడుగులు వేశామని తెలిపారు ప్రపంచం ఎదుర్కొనే అనేక సమస్యలకు భారత్ పరిష్కారం చూపిస్తుందని పాలు తేనె ఉత్పత్తిలో విప్లవాత్మక అడుగులు వేస్తున్నామన్నారు ప్రకృతితో అనుసంధానమై జీవించాలని గాంధీజీ చెప్పారని ఆయన స్ఫూర్తితో వచ్చే వందేళ్లను దృష్టిలో పెట్టుకుని కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు రెండు వేల నలభై ఏడులోగా లోగా అభివృద్ధి చెందిన దేశంగా మారాలనేది మా లక్ష్యమని సౌర పవన అను విద్యుత్ రంగాల్లో మరింత పురోగత సాధిస్తామని తెలిపారు న్యూ గినియాలో గని హక్కులపై రెండు వర్గాల మధ్య తలెత్తిన సాయుధ ఘర్షణలో ముప్పై మంది బలయ్యారు స్థానిక పోలీసుల కథనం మేరకు దేశం మధ్య ప్రాంతంలోని పొరిరా గని భూమిని ఆగ నుంచి సకార్ తెగవారు ఆక్రమించుకున్నారు వాస్తవంగా ఈ భూమిపై హక్కులు పయాండే తెగవారికున్నాయి ఇరు వర్గాల మధ్య గని హక్కుల వివాదంపై జరిగిన శాంతి చర్చలు విఫలమయ్యాయి ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య నెలకొన్న వివాదం సాయుధ ఘర్షణకు దారి తీసింది దాదాపు మూడు వందల రౌండ్లకు పైగా పరస్పరం కాల్పులకు తెగవడంతో ముప్పై మంది చనిపోయారు మెగాస్టార్ చిరంజీవి ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు ఉదయం సీఎం నివాసానికి వెళ్లిన చిరంజీవి సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు ఇటీవల వరద బాధుల సహాయార్థం తాను ప్రకటించిన యాభై లక్షలు తన కుమారుడు రామ్ చరణ్ ప్రకటించిన మరో యాభై లక్షలకు సంబంధించిన చెక్కులను సీఎం రెడ్డికి అందజేశారు ఈ సందర్భంగా చిరంజీవితో చర్చించిన రేవంత్ రెడ్డి మరోవైపు సినీ రాజకీయ ప్రముఖులు తెలుగు రాష్ట్రాల నుండి వరద బాధితులకు విరాళాలు అందజేస్తున్నారు రిలీఫ్ ఫండ్ ద్వారా ఆ మొత్తాన్ని బాధితులకు అందేలా ఆదుకుంటున్నారు నారాయణ కేటులో బజరంగ దళ వినాయక నిమజ్జనం శోభాయమానంగా కొనసాగింది పట్టణ పురవీదుల గుండా గణనాధుని శోభాయాత్ర అత్యంత వైభవంగా సాగింది శోభయాత్రకు హిందూ సేణులు భారీగా తరలివచ్చారు ఈ కార్యక్రమంలో బజరంగ దళ నాయకులు అశోక్ రజనులు పాల్గొన్నారు లైన్స్ మరోసారి చూద్దాం ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పూర్తిగా ధ్వంసమైన శివాలయం రహదారి ఐదు రోజుల్లో భారీగా పెరిగిన బంగారం వెండి ధరలు వర్సిటీలను ప్రక్షాళన చేయనున్న మంత్రి నారా లోకేష్ ప్రధాని మోదీతో ముచ్చటించిన చంద్రబాబు రేపు సొంత నియోజకవర్గంలో పర్యటించనున్న ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ కెనడాలో హైదరాబాద్ వాసి మృతి గ్లోబల్ రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్ సమ్మిట్ లో ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు బంగారు గని హక్కులపై ఘర్షణ ముప్పై మంది దుర్మరణం సీఎం రేవంత్ కలిసి చెక్కులు అందించిన మెగాస్టార్ చిరంజీవి నారాయణ గర్లో ఘనంగా వినాయక నిమజ్జనం ఇవి ఇప్పటివరకు వరకున్న అప్డేట్స్ మరో బులిటెన్లో మలికలుద్దాం చూస్తున్నానండి శ్రావ్యా టీవీ